మా చిన్నారి ధన్విక బట్టలు ఎండేయడానికి హెల్ప్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఎనిమిదిన మా చిన్నారి ధన్విక చూడండి ఎంత పని చేస్తుంది. ఓ ఓ ఓ ఓ ఎవరైనా చేస్తారా ఇంత చిన్న పిల్లలు పని?
ఇంత ఫాస్ట్గా.
ఓ ఓ ఇస్తా, వేద్దాం వేద్దాం వేద్దాం.
చాలా స్పీడ్గా ఇస్తుంది. చిట్టల్లి.
బట్టలు ఎండే
చాలా స్పీడ్ ధన్విక.
వస్తున్నా వస్తున్నా.
నువ్వు రావట్లేదని ఆమె వచ్చి ఇస్తుంది. చిట్టల్లి, నీయేనా ఈ గోచిలు?
ఇన్ని బట్టలు ఇవన్నీ నీయేనా ధన్విక?
ధన్విక గోచిలే అండి.
ఓ, నీ పని నువ్వే చేసుకుంటున్నావా? ఓ
హెల్ప్ చేస్తుంది.
ఓ
ఇగో.
కొంచెం వాటర్ తీసి అయిపోయినాయా? ఉన్నాయి ఇంకా? అయిపోయి
అయిపోయినాయి అమ్మా.
ఉన్నాయా ఇంకా? అయిపోయినాయా? బకెట్ ఖాళీయా? ఇంకా ఉన్నాయి. ఎక్కడ లేలే? యా యా
అయిపోయినాయి అమ్మా.
కంప్లీటా? ఇంకా బకెట్ చేస్తుంది. ఇంకోటి వేస్తాను.
వద్దు నాన్న, ఇక చాలు. అన్నీ అయిపోయినాయి బకెట్లో బట్టలు.
ఎంత కష్టపడ్డావు అమ్మా ధన్విక. గోషిలు ఆరే నీకు ఇచ్చినావా? బాగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి.
బాగున్నాయా? పెట్టుకుంటావా నువ్వు? ఆ? నువ్వు పెట్టుకుంటావా? నేను నడుము దాకా వస్తాయి అవి. రానియా? ఏం
చందమామకి రమ్మని.
చూడుపో, చందమామ ఎక్కడుంది చూడుపో, చూడుపో.
ఉందా చందమామ? ఎక్కడుంది చందమామ? ఎక్కడుంది? ఏడుంది చందమామ? చందమామ ఎక్కడుంది?
దాయ దాయ చెప్పు చందమామకి. చందమామ దాయ చెప్పు.
ఏడ దాచుకుందో చందమామ.
ఇవాళ సంకట చతుర్థి, సంకట చతుర్థి చందమామ లేట్ వస్తుంది,
ఈరోజు కనబడది చందమామ, దాచుకుంటుంది. ఈరోజు సంకట చతుర్థి కదా, దాచుకుంటుంది చందమామ, కనబడదు మనకు.
లేట్ వస్తుంది. చూడు చంద దాయ దాయ చెప్పు, వచ్చేస్తుంది.
దాయ్ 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 చందమామ రాయే, జబిల్లి రావే, కులిక్కి రావే.
చెప్పు.